తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana ప్రభుత్వం Rythu bharosa నిధులు అయితే విడుదలైతే చేయడం అయితే జరిగిందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు బడ్జెట్ సమావేశాలు కూడా విడుదల చేయడం అయితే జరిగింది. ఈ వీడియో ఏదైతే ఉందో మన ఛానల్ ఎవరైతే కొత్త చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Rythu bharosa నిధులు 2024 పథకం సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే కీలకమైన అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందన్నమాట. ఈ Rythu bharosa నిధుల కోసం అయితే రైతులు 1000 కళ్ళతోనైతే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. అటు చూసుకున్నట్టయితే మనకు పంట పొలాలు అయితే కోతకైతే రావడం జరిగింది. ఇంకా రైతుల ఖాతాలో అయితే డబ్బులు అయితే పడలేదు అంటే అయితే విమర్శలు అయితే ప్రభుత్వం అయితే కురిపిస్తున్నారు అనమాట. రైతు సోదరులు అయితే ఎకరాకు 7,500 రూపాయల చొప్పున అయితే ప్రభుత్వం అయితే కట్టిస్తుందని అయితే చెప్పడం జరిగింది. ఎన్ని ఎకరాల వరకు ఇవ్వాలని అయితే ప్రభుత్వం అయితే యోచించినట్లు సమాచారం. 7.5 ఎకరాల వరకు ఇవ్వాలన్నా లేకపోతే 10 ఎకరాల వరకు ఇవ్వాలని అయితే ప్రభుత్వం అయితే మనకైతే క్వశ్చన్ మార్క్ అయితే పెట్టిందన్నమాట. రైతులు నిర్ణయించినట్లయితే తెలుస్తుంది. 10 ఎకరాల వరకు ఇస్తే బాగుంటుంది అని అయితే పలువురు రైతులు అయితే చెప్పడం జరిగింది. మరికొందరు రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో 7.5 ఎకరాలకు 8 ఎకరాల వరకు ఇస్తేనే బాగుంటుందని అయితే చెప్పడం జరిగింది. ప్రభుత్వం అయితే 10 ఎకరాల వరకు అయితే కన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఈ నవంబర్ చివరి తేదీలలోనైతే Rythu bharosa నిధులు ఏవైతే ఉన్నాయో ప్రారంభిస్తున్నట్లు సమాచారం అయితే రావడం జరిగిందన్నమాట. 153 కోట్ల, అలాగే మనం చూసుకున్నట్టయితే రెండు అంటే రోజుకు 1500 కోట్లు అయితే విడుదల చేస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగిందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే మాట్లాడారన్నమాట. నిన్ననే స్పష్టంగా అయితే క్లియరెన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నెల 20 తేదీ నుంచి అయినా లేకపోతే 22వ తేదీ నుంచి అయినా Rythu bharosa నిధులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిధులు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఇప్పటికే ఆలస్యమైనట్టు తెలుస్తుందన్నమాట. దీనిపై అయితే మనకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే కీలకమైన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందన్నమాట. రైతులు ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదు, రైతుల ఖాతాలో డబ్బులు అయితే పడుతున్నాయి అంటూ అంతే రైతు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక మెసేజ్ ద్వారా కూడా మనకైతే చెప్పడం అయితే జరిగింది. ప్రెస్ నోట్ ద్వారా కూడా రిలీజ్ అయితే చేస్తూ Rythu bharosa నిధులు అయితే త్వరలోనే రైతుల ఖాతాలో జమ చేస్తున్నట్లు సమాచారం అయితే రావడం జరిగిందన్నమాట. Thank you guys, thanks for watching. ఇది ఇన్ఫర్మేషన్.